సో మేడిగడ్డకు సంబంధించిన ప్రాజెక్టు విషయంలో, మేడిగడ్డ బ్యారేజ్ విషయంలో ఆ ఇరిగేషన్ శాఖకు సంబంధించిన కీలకమైన అధికారులను ఎందుకు తప్పించరు? ఆ కీలకమైన అధికారులను తప్పించడం వెనుక మర్మం ఏంటి అనేది ఇప్పటి వరకు కూడా ఎందుకు చెప్పలేకపోతున్నారు అనే అంశానికి సంబంధించి తెర మీదకి వస్తున్నది. సో దీనికి సంబంధించి ఎందుకు చెప్పలేకపోతున్నారు, ఏమైతున్నది అనే అంశానికి సంబంధించి ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది అనేది తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా చెప్పాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా. నేను ఈ విషయంలో ఏంది అంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈ విజిలెన్స్ రిపోర్టు దాంతోపాటు ఇదంతా కూడా కరప్టెడ్ ఏనా అంటే అవుననే సమాధానం వినబడుతుంది. అంటే తెలంగాణ ప్రాంత ప్రజలారా ఒకసారి ఆలోచించండి, ఏదైనా ఒక విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చేటప్పుడు ఆ శాఖకు సంబంధించి పూర్తి విచారణ జరుగుతుంది. దాంట్లో కీలకమైన అధికారులు తప్పు చేస్తే వాళ్ళని అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఆ నలుగురు అధికారులను ఎందుకు తప్పించరు? ఆ నలుగురు అధికారులతో కుదిరిన డీల్ ఎంత? విజిలెన్స్ రిపోర్టే తప్ప మరి పీసీ ఘోష్ కమిషన్కు విశ్వసనీయత కోల్పోయినట్టేనా? ఆ రిపోర్ట్ యొక్క మర్మం ఏంటి? మేడిగడ్డ బ్యారేజ్ విషయంలో కుట్రలు మొదలైనవి, కుతంత్రాలు మొదలైనవి. సో బిగ్ డీల్కు తెర మీదకి వచ్చింది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదనే అంశానికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం. సో మొత్తానికి ఇదంతా కేసీఆర్ను పూర్తి స్థాయిలో కూడా బదనాం చేయడానికి జరుగుతున్న ఒక ప్రధానమైన చర్చ. ఇదంతా కూడా గత ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో వాస్తవాలను మనం అంగీకరించినా అంగీకరించకపోయినా గత ప్రభుత్వం ఎక్సలెంట్. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈ ప్రాజెక్టులను పడా పెట్టడానికి, ఈ ప్రాజెక్టులకు సంబంధించిన విషయంలో లోపభూయిష్టంగా చూపించడానికి, ఈ ప్రాజెక్టులు పనికిరావని చెప్పడానికి ఒక రకమైన చర్చ కొనసాగుతుంది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు.